హాయ్ హలో అందరూ ఎలా ఉన్నారు? సో సమ్మర్ అంటే మామిడికాయ పచ్చడి, మామిడికాయ పచ్చడి అంటేనే సమ్మర్ అండి, అది అందరికి తెలిసిందే. ఇక్కడ మీకు కనిపించేది మా చెట్టు అన్నమాట. మా వాచ్మ్యాన్ నాగమణి, ఆమె చెట్టు పైకి ఎక్కి మరీ తెంపుతుంది. సో ఇక్కడ నేను సంచి పట్టుకొని తనకి హెల్ప్ చేస్తున్నాను అనమాట, కింద పడకుండా. సో ఇవన్నీ మేము ప్రతి సంవత్సరము మా చెట్టు మామిడికాయలు మేము పచ్చడి పెట్టుకుంటామండి. ఈ వీడియోలో రెండు రకాల మామిడికాయ పచ్చడి చూపిస్తాను మీకు. సో ఇక్కడ కట్టెతోటి తెంపొచ్చు, కానీ ఏంటంటే కింద పడతాయి కదా, మళ్ళీ అందులో వానలు కూడా స్టార్ట్ అయిపోయాయి. సో ఇది వచ్చేసి లాస్ట్ వీక్ అండి జరిగింది. సో నేను కొంచెము అంత పచ్చడి పెట్టాక మీకు వీడియో పెడదామని నేను లేట్గా పోస్ట్ చేశాను. సో సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మేము చాలా అంటే చాలా కష్టపడుతున్నాము వీడియోస్ పెట్టడానికి, ప్లస్ మిమ్మల్ని నవ్వించడానికి. కొంచెం మీ సపోర్ట్ నాకు చాలా అంటే చాలా అవసరము. ప్లీజ్ కొంచెం కంటెంట్ చూడండి, నచ్చకపోతే సజెస్ట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? కొంచెం పెద్ద వీడియోస్ కూడా మీరు సపోర్ట్ చేయండి. షార్ట్ వీడియోస్కి ఎలా అయితే మీరు సపోర్ట్ చేస్తున్నారో చేయండి. సో మొత్తం చెట్టు ఒక రెండు వందల కాయల దాకా వచ్చాయండి, ఇంకా వంద కాయల దాకా వస్తాయి. సో ఎవ్రీ ఇయర్ మేము ఇలా చేసుకొని ఇంట్లోనే అంటే మా ఫ్యామిలీ మెంబర్స్కి పంపిస్తాము. ప్లస్ మా అత్తగారికి, మా అమ్మగారికి అలా ఊరికి కూడా పంపిస్తాను అనమాట. ఇది వచ్చేసి మేము పెట్టుకున్న పచ్చడి అనమాట. ఇలా క్లీన్గా నీట్గా క్లీన్ చేసేసుకొని కట్ చేసుకున్నాము ఇంట్లోనే. ఇంట్లోనే కట్ చేసేసుకొని దాని తొక్కు అదంతా క్లాత్ తోటి నీట్గా తూడ్చేసి ఒక బేషన్లో వేసాను. రెండు two types of mangoes pickles అండి ఇవి. రెండు రెండు విధాలుగా చేసాము. ఒకటి పెసరపప్పుతోటి, ఒకటి నార్మల్ అందరు ఎలా చేస్తారో అలాగే. సో రెండు ఒక రెండు బేషన్లో వేసేసి ఇట్లా కట్ చేసేసుకొని సపరేట్ సపరేట్గా వేసేసుకున్నాము. సో దానికి కావాల్సింది మీకు తెలిసిందే కదండి, ఆవాలు, జీలకర్ర, సరిపడే ఉప్పు వేసేసుకొని మన క్వాంటిటీ బట్టి వేసేసుకోవాలి. సో ఫస్ట్ మేము ఉప్పు నూనె వేసుకొని మంచిగా కలుపుకున్నాం అన్నమాట. ఈ బేషన్ మీకు రాతండి బేషన్ కనబడేదేమో నార్మల్ పచ్చడి అన్నమాట. మామూలుగా వేరే బేషన్లో ఉండేది ఆ పెసరపప్పు పచ్చడి. సో చూస్తున్నారా, ఆయిల్ కనబడుతుంది కదా. సో తర్వాత ఇప్పుడు ఇది వచ్చేసి పెసరపప్పు పచ్చడి. సో ఇది కూడా బాగుంటుందండి. ఎంతమంది ఇలా చేసుకుంటారో కామెంట్ చేయండి. సో ఇలా కలిపేసేసుకొని పక్కకు పెట్టేసుకున్నాము. సో దీనికి సరిపడా ఏంటి అండి, ఆవాలు, జీలకర్ర, ఇంకా అన్నీ మిక్సీ పట్టేసుకొని మనం వేసేసుకుంటాం కదా. సో ఇది చూడండి ఇప్పుడు.
జీలకర్ర ఆవాలు మెయిన్ అండి, దూరగా వేయించుకొని మనం మిక్సీ పట్టేసుకొని వేసేసుకోవాలి. సో వెల్లిపాయలు అవన్నీ మేము లాస్ట్లో చూపిస్తాను మీకు. సో రెండు విధాలు కాబట్టి రెండిట్లో సేమ్ ప్రాసెస్ అలానే చేసుకుంటూ కలుపుకుంటూ ఉన్నాము. తర్వాత కొద్దిగా ఈ పెసరపప్పు పచ్చడిలో మేము కొద్దిగా పసుపు వేసుకున్నాం అనమాట. ఇదేమో నార్మల్ పచ్చడి మనం ఎప్పుడు చేసుకుంటాం చూడు, అది కలిపేసేసాము కారం వేసేసి. ఇది కూడా మంచి కలిపేసేసుకొని కొంచెం చూడండి మా చెట్టు కాయ ఎంత బాగుందంటే అసలు టేస్ట్ అయితే అద్దిరిపోయిందండి. నాకైతే చూస్తుంటేనే అసలు అప్పుడే అన్నం వేసుకొని తినబుద్ధి అయింది. సో ఇప్పుడు ఇది అయిపోయినాక అది పక్కకు పెట్టేసి చూడండి, ఇందులో మనం పసుపు, ఆయిల్ ఇంకా ఏం ఉప్పు వేసుకున్నాం కదా, పెసరపప్పు దూరగా వేయించుకొని మనము ఆ పొడిని వేసేసుకోవాలన్నమాట. ఇలా వేసేసుకొని మనం దాన్ని మంచిగా కలిపేసేసుకోవాలి. ఇంకా ఏంటంటే అదే గ్రేవీ. సో ఇన్ ఇలా ఎవరు చేసుకుంటారో కామెంట్ చేయండి తప్పకుండా, ఓకేనా. సో మంచిగా ఇది కూడా కలుపుకోవాలి, అన్ని ముక్కలకి కలిసేటట్టు మంచి కలిపేసుకోవాలి. సో ఏంటంటే మనకి ఎప్పుడన్నా ఏ కూర లేకున్నా ఈ పెసరపప్పుని ఈ పెసరపప్పుతో చేసిన మామిడికాయ పచ్చడితో మనం తినొచ్చు, రెగ్యులర్ పచ్చడి కాకుండా. సో ఇందులో తగినంత కారము గ్లాస్ వైజ్ వేసుకున్నామండి మేము క్వాంటిటీ. మీ క్వాంటిటీ ఎన్ని కాయలు ఏంటియో చూసుకొని వేసుకోండి. తర్వాత కారం వేసేసి మేము మంచిగా కలిపేసుకున్నాం అన్నమాట. చూడండి ఎంత బాగా వస్తుందో గ్రేవీ. ఇంకొకటి దీంట్లో తాలింపు కూడా వేసేసుకోవాలి. ఇంకా మనము మంచి కలిపేసేసుకొని కలిపేసేసుకొని ఇది అది మొత్తం ఒక ఏంటంటే ఆయిల్ కానీ ఇంకా దానికి తగ తగిన ఉప్పు కానీ కరెక్ట్గా వేసేసుకొని మంచి కలగలుపుకోవాలంటారు కదా, అలా కలుపుకొని చూడండి ఆయిల్ కూడా పేరు పేరుకుందనమాట. ఇది నార్మల్ పచ్చడిది. సో నార్మల్ పచ్చడి చూడండి పైన ఎట్లా పేరుకుందో. మనము ముక్క కొంచెం ఇట్లా మునగాలి అంటారు. సో సపరేట్గా తాలింపు వేసామన్నమాట మేము. ఇట్లా మేమైతే ఇట్లా చేసుకుంటామండి. సో మీరు ఎలా చేసుకుంటారో చెప్పండి. ఇందులోనే మేము వెల్లుల్లి ఇంకా తాలింపు వేసాము. ఇదేమో పెసరపప్పుది అనమాట. సో దీంట్లో కూడా మేము తాలింపు వేసేసి అట్లా సపరేట్ సపరేట్గా వేసేసుకొని మేము ఏం చేసాము మొత్తం కలిపేసి పెట్టేసుకున్నాం అనమాట. సో ఇందులో మెయిన్గా కలిపేటి మంచి కలిపితే మన గ్రేవీ కానీ టేస్ట్ కానీ మనకి బూజు పట్టకుండా అన్నీ ఉంటాయండి. సో మంచిగా ఇట్లా కలుపుకోవాలి. ఆయిల్ ఉంటే బెటర్, వెల్లుల్లి ఉంటే కూడా బెటర్ అండి చాలా. అదే మనకు మెయిన్. చూడండి ఎంత గ్రేవీగా ఉందో పెసరపప్పుది. సో అప్పుడప్పుడు మనం కూరలు లేకుంటే మనం ఇంటికి పోయి ఏం చేసుకోవాలి అబ్బా అని బయట నుంచి వచ్చినప్పుడు ఇలా వేసేసుకొని కొంచెం అన్నం వండుకొని తినేస్తే వావ్, ఆ టేస్టే వేరండి. సో ఫ్రెండ్స్ చూస్తుంటేనే ఊరులు వస్తున్నాయి కదా, అంటే తినాలనిపిస్తుంది కదా. సో ఇలా మళ్ళీ మళ్ళీ మీకు చూపిస్తాను. మీకు ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇలా తాలింపు పెట్టేసుకొని పక్క పెట్టేసుకున్నాము.
సో ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి, మంచి మంచి వీడియోస్తో ముందుకు వస్తాను. సో వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ కొట్టండి. లాస్ట్కి మేము ఏం చేసాము, ఉండలేక ఆ డేక్షలోనే మేము కలిపేసుకొని తినేసామన్నమాట. అది కాలుతుంది అనమాట యాక్చువల్లీ అన్నము వేడివేడిగా కుక్కర్లో పెట్టేసి తినేసాము. ఇంకా మేము అందరం నాలుగు నాలుగు ముద్దలు తినేసినాము. చాలా అంటే చాలా బాగుంది. చూడండి సైడ్స్కి ఎంత గ్రేవీ ఉందో. సో ఫ్రెండ్స్ నచ్చిందా? ప్లీజ్ నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. ఇంకా మీరు ఎలాంటి పచ్చడి చేసుకుంటారో కూడా కామెంట్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి friends. Have a good day. అందరు మంచిగా ఉండాలి, ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా జాగ్రత్త, లైక్ చేయకుండా ఉండకండి. Bye bye.